అందరికీ నమస్కారం. నా పేరు కొత్త విజయరాజ్యలక్ష్మి. నేను ద్వారకా తిరుమల ఎక్స్ బోర్డ్ మెంబర్ని. మరి ఇవాళ మన ఆంధ్రప్రదేశ్కే వన్నె తెచ్చిన మా RAJAHMUNDRY ముద్దుబిడ్డ ఎంపీ మార్గాని భరత్రామ్ గారు మరి వాళ్ళ గర్వించే విధంగా ఆ Dubai international G twenty award excellency అవార్డులో ఆయన ఇవాళ యువత హరితలో మరి అవార్డు తీసుకోవడం, ఎక్సలెన్సీ అవార్డు తీసుకుని రాజమండ్రికే కాదు మన ఆంధ్రప్రదేశ్కి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మరింత మరింత ముందుకు తీసుకెళ్తూ బాధ్యతని ఒక ఒక దాన్ని కూడా ఒక నమ్మకంగా ఒక బలంగా నమ్ముకుని ముందుకు వెళుతూ ఎన్నో ఎన్నో ఘనతలు సాధిస్తున్న మా మా మార్గాని భరత్రామ్ గారికి మరి ఇవాళ మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి కంగ్రాచులేషన్స్ తెలియజేయడానికి మా ఎంపీ RAJAHMUNDRY గడ్డ మీద అడుగు పెట్టబోతున్నారు. మరి ఆయనకి మేమందరం కూడా ఘన స్వాగతం పలకడానికి రెడీగా ఉన్నాం. చాలా మందికి ఇది ఒక ఆ సమాధానం లేదా ఒక చెప్ చెంపపెట్టు అంటారు కదా, అలాంటిదే అవుతుంది. ఎందుకంటే ఆయన రాజమండ్రిని రూపురేఖలు మారుస్తూ ఒక అంటే ఒక సిటీ అట్మాస్ఫియర్ అంటే బ్యూటిఫికేషన్ తోవలో రాజమండ్రిని మార్చాలి అని చెప్పి ఒక ఆయన తీసుకున్న స్టెప్ ఏదైతే ఉందో, నగరాన్ని చక్కగా ఆధునీకరిస్తూ సుందరీకరిస్తూ రోడ్లు ఒక ఎక్స్పాన్షన్ చేసుకుంటూ డివైడర్లు పెట్టి దాంట్లో మొక్కలు అవి నాటి దాంట్లో యువతని ముఖ్యంగా కాలేజీ పిల్లల్ని వాళ్ళని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఒక మొక్క నాటితే అది ఫ్యూచర్ని అలాగే ఒక మనిషి బతకడానికి ఒక ఆక్సిజన్ లాంటిది మనకి ఇవాళ రోజున మన ఆ అంటే సిటీని ఒక ఒకప్పుడు మనం బెంగళూరుని అందరం కూడా మెచ్చుకునేవాళ్ళం, బెంగళూరు సిటీలా ఉంటే బాగుంటుంది మన ఊరు కూడా అనుకునేవాళ్ళం. మరి ఇవాళ దానికన్నా ఇంకా అందంగా మరి తీర్చిదిద్దే దిశలో తోవలో ఆయన ప్రయాణిస్తున్న దానికి ఇవాళ ఈ అవార్డు తీసుకోవడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఇంకొక విషయం చెప్పుకుంటే చాలా మంది అది ఆయన చేసే ఆ పనిని ఆ చాలా వరకు కామెడీగా వ్యతిరేకిస్తూ రకరకాలుగా అంటే యువతని దాంట్లో ఇన్వాల్వ్ చేసేటప్పుడు యువత ఆ కొంతమంది సెలబ్రిటీస్ ని తీసుకొస్తే వాళ్ళు దానికి ఒక ఎంకరేజ్మెంట్ గా ఉంటుందని చెప్పి ఇవాళ యూత్ ఏం కోరుకుంటారో, ఎందుకంటే ఇతను కూడా ఒక యువకుడు, ఒక యువకుడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి యువత రాజకీయాల్లోకి రావాలి, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ చాలా షార్ప్ గా చురుకుగా పనిచేస్తుందని చెప్పి ఆయన ఒక నమ్మకంతో ఇవాళ భరత్ గారికి మరి ఇచ్చినందుకు ఆయన అదే విధంగా అదే తోవలో ఇవాళ ఎక్సలెన్సీ అవార్డు తెచ్చుకుని ఆయన మాటకి ఆయనకి నిలబెట్టి చూపించాడు. మరి అలాంటి ఆయన కూడా ఇవాళ యువతనందరినీ కూడా ప్రేరేపిస్తూ కాలేజీ పిల్లలందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి, అందరూ కూడా ఇందులో భాగస్తులు కావాలి, ప్రతి మొక్క ప్రతి బిడ్డకి కూడా ఇస్తూ వాళ్ళు పెంపకం చేసుకుని వాళ్ళు అడాప్ట్ చేసుకోవాలి దాన్ని అని చెప్పి అందరికీ అలా ఒక్కొక్క మొక్కని ఒక్కొక్క స్టూడెంట్ కి ఆయన అడాప్ట్ చేసుకునే దిశగా వాళ్ళకి దత్తత తీసుకోమని చెప్పడం, ఇవన్నీ కూడా ఒక ఎంకరేజ్మెంట్ దిశగా తీసుకెళ్తూ, అంటే ప్రతి ఒక్కరికి బాధ్యత, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఊరిని డెవలప్ చేసుకునే బాధ్యతను అప్పచెప్పారు. మరి వాళ్ళు చూస్తే హ్యాపీ స్ట్రీట్ హ్యాపీ స్ట్రీట్ ఉంది, పుష్కర ప్లాజా ఉంది, అలాగే ఈట్ స్ట్రీట్ ఉంది, అలాగే మన కంబాల చెరువు ఉంది. ఇవన్నీ కూడా within one and half year లో మనం ఎంత కూడా చాలా ఫాస్ట్ గా గ్రోత్ చూసాం. మరి గతంలో చూడలేదు కదండి ఈ గ్రోత్ ని, ఇప్పుడు చూస్తున్నాం అంటే ఎవరి వల్ల? ఈ యువకుడి వల్లే కదా. ఏం చేస్తాడులే అని చాలా మంది ట్రోల్స్, కామెంట్స్ వాటిని కూడా ఈయన ఒక అది ఎలా తీసుకున్నారంటే అది ఒక బూస్ట్, అది ఒక బలం ఆయనకి. ఎంత మంది ట్రోల్ చేస్తే నేను అంత పైకి ఎగురుతాను అని చెప్పి ఒక బాల్ ని కిందకి ఎంత గట్టిగా కొడితే పైకి లేస్తుందో ఆ తోవలో మరి మా భరత్ గారు ఇవాళ ప్రూవ్ చేసి చూపించారు. మరి రానున్న రోజుల్లో ఇంకా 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 మరెన్నో అవార్డులు తీసుకోవాలి. అదేవిధంగా జగ జగన్ గారి బాటలోనే ఈయన కూడా ముందుకు వెళుతూ జనాల ఆదరణ, మరి వాళ్ళ గడప గడపకే కాదు, గుడ్ మార్నింగే కాదు, ఆయన మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ప్రజల్లోనే మమేకమైతూ ప్రజలతోటే ఆయన ముందుకెళ్తున్నారు. మరి చూస్తే ప్రజలందరూ కూడా మొదట్లోకి ఇప్పటికీ కూడా భరత్ గారు అంటే చాలా వరకు ప్రజల మనసుని ఆయన దోచుకోవడం జరుగుతోంది. అంటే ప్రజలందరూ కూడా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే ఆయన చేసిన పని, ఎప్పుడైతే మనం ఒక పని చేస్తామో ఆ పని జనాల్లోకి వెళ్ళింది అంటే ఖచ్చితంగా వాళ్ళ మీద ఆ ఆ దృష్టి, ఆ ఆకర్షణ అనేది ఉంటుంది. మరి భరత్ గారు అది అన్ని కూడా ఒంటరిగానే వచ్చారు, ఒక్కడే ఏం చేస్తాడులే అని చెప్పి చాలా మంది కామెంట్ చేశారు. స్టిల్ ఇప్పటికీ కూడా చేస్తున్నారు. అవన్నీ కూడా ఆయన పాజిటివ్ వేలోనే తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పాజిటివ్ గా ఇవాళ ఈయన నవరత్నాల రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని రకాలుగా ప్రజల్ని అన్ని రకాల అంటే ఒక సామాజికంగా న్యాయం చేస్తూ ప్రజల్ని ఏ విధంగా ఆయన నడిపిస్తున్నారో గవర్నమెంట్ ని, అదే తోవలో మా ఎంపీ గారు కూడా ముందుకు వెళ్తూ రాజమండ్రికి ఒక్కడే అంటే అటు మనం రూరల్ అర్బన్ ఎంపీని మినిస్టర్ సారీ ఎమ్మెల్యేలను కోల్పోయినా ఒక ఎంపీ అంటూ మాకు ఉండడం అనేది నిజంగా రాజమండ్రికి ఆ, మేము అనుకున్నట్టుగా రాజమండ్రికి ఒక అదృష్టమే అని అనుకుంటున్నాం. మరి ఆయన ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఒక ఎమ్మెల్యేగా అయితేనేమి, ఒక ఎంపీగా అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నుంచోపెట్టినా సరే ఆయన ఖచ్చితంగా ఈసారి మంత్రి అవ్వాలని మేము అందరం కూడా ఆశిస్తున్నాము. మరి కంగ్రాచులేషన్స్ you to sir. మీరు తప్పకుండా ఇంకా ఇంకా ఇలాంటి ఎక్సలెన్సీ అవార్డ్స్ ఎన్నో గెలుచుకోవాలి. మీ అందరికీ అంటే మా మేమందరం కూడా మీ ముందే కాదు, మీరు ఏ పని చెప్పినా మీ వెన్నంటి ఉంటూ నడుస్తూ మీ యొక్క ఆ ప్రతి విషయంలో మీ అందరం కూడా ఆదర్శంగా మిమ్మల్ని తీసుకుని ముందుకు నడుస్తామని తెలియజేస్తూ all the best sir, congratulations.